యంగ్ హీరో రాజ్ తరుణ్, అతని మాజీ ప్రియురాలు లావణ్య వివాదంలో పోలీసులు రంగంలోకి దిగారు. పెళ్లి పేరుతో సహజీవనం చేసి ఇప్పుడు మల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడని లావణ్య ఫిర్యాదు చేసింది. దీనిపై లాయర్ కళ్యాణ్ దిలీప్ సుంకర న్యాయపరంగా ఆమె తరపున ఫైట్ చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు రాజ్ తరుణ్కి సంబంధించిన మనుషులు ఫోన్ చేసి మెసేజ్లు చేస్తూ బెదిరింపులకి పాల్పడుతున్నారని లావణ్య ఆరోపించింది. అలాగే అతనితో రిలేషన్లో ఉన్నానని సాక్ష్యాధారాలు లావణ్య పోలీసులకి సమర్పించింది. ఈ వ్యవహారంలో లావణ్య ఆత్మహత్యాయత్నం వరకు వెళ్ళింది. పోలీసులు సకాలంలో జోక్యం చేసుకోవడంతో బ్రతికి బయటపడింది. అయితే లావణ్య రాజ్ తరుణ్ హీరోయిన్ మల్వి మల్హోత్రా, ఆమె తమ్ముడు మయాంక్ మీద ఫిర్యాదు చేసింది. లావణ్య సమర్పించిన సాక్ష్యాధారాలన్నీ బేస్ చేసుకుని ముగ్గురి మీద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసుపై పోలీసులు రాజ్ తరుణ్కి నోటీసులు జారీ చేశారు. NSS 45 కింద రాజ్ తరుణ్కి నోటీసులు ఇవ్వడం జరిగిందని తెలుస్తుంది. ఈ నెల 18 లోపు నోటీసులకు సమాధానం చెప్పాలని పోలీసులు రాజ్ తరుణ్కి ఆదేశాలు జారీ చేశారు. లావణ్య పోలీసులకి ఫిర్యాదు చేసిన మొదటి రోజు రాజ్ తరుణ్ మీడియా ముందుకు వచ్చారు. లావణ్య మీద సంచలన ఆరోపణలు చేశారు. ఆమె డ్రగ్స్ కి బానిస అయిందని ఆరోపించారు. అలాగే మస్తాన్ సాయి అనేవాడికి లావణ్యకి ఎఫ్ఐఆర్ ఉందని రాజ్ తరుణ్ అన్నారు. అలాగే డబ్బు కోసమే లావణ్య తనపై అసత్య ఆరోపణలు చేసిందని విమర్శించారు. ఈ తర్వాత లావణ్య లీగల్ గా సాక్ష్యాలు సేకరించి పోలీసులకి ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి రాజ్ తరుణ్ బయటికి రాలేదు. మీడియా కూడా అతని సమాధానం కోసం ఎదురు చూసింది. లావణ్య రెగ్యులర్ గా మీడియా ముందుకు వచ్చి రాజ్ తరుణ్ కి చాలా మంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ ఉన్నాయని ఆరోపిస్తుంది. అలాగే మల్వి మల్హోత్రా మీద సంచలన ఆరోపణలు చేస్తూ వస్తుంది. ఇదిలా ఉంటే పోలీసులు నోటీసులు ఇవ్వడంతో రాజ్ తరుణ్ ఖచ్చితంగా బయటకు వచ్చి అన్నిటికీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా మీడియా ఫోకస్ ఖచ్చితంగా ఉంటుంది. తనపై వచ్చిన ఆరోపణలకి మీడియా ద్వారా రాజ్ తరుణ్ ఏమైనా వివరణ ఇస్తాడా లేదా అనేది వేచి చూడాలి.